chandrababu అడ్డంగా మాట్లాడేశారన్నది అడ్డంగా జరుగుతున్న ప్రచారం. వాస్తవానికి చంద్రబాబే కాదు, kcr, అంతకుముందు రాజశేఖర్ రెడ్డి అందరూ కూడా ఒకే తరహా ధోరణి. పెన్షన్ ఇస్తున్నారు ఇప్పుడు. ఆ పెన్షన్ ఇచ్చేది చంద్రబాబు జేబులో కాదు, రాజశేఖర రెడ్డి జేబులో కాదు, kcr జేబులోది కాదు. అది తప్పనిసరిగా కేంద్ర ప్రభుత్వం ఇచ్చే నిధులు. ఆ కేంద్ర ప్రభుత్వం ఇచ్చే నిధులకి రాష్ట్ర ప్రభుత్వం యాడ్ చేసుకుని ఇచ్చేది. ఇవాళ రోజున కేంద్ర ప్రభుత్వం ఎనిమిది వందల ముప్పై రూపాయలు ఇస్తుంది, మిగతా నూట డెబ్బై రూపాయలు రాష్ట్రం వేసుకుని పెన్షన్లు ఇస్తుంది, వెయ్యి రూపాయల పెన్షన్ అనేటువంటిది. అట్లాగే ఇతర సంబంధించినవి పనికి ఆహార పథకం కావచ్చు, అంటే ఇదివరకు ఉపాధి హామీ పథకం, ఇప్పుడు పనికి ఆహార పథకాలు ఉపాధి హామీ పథకం ఒకటే. ఇప్పుడు ఆ పథకానికి ఇచ్చేటువంటి డబ్బులన్నీ కూడా కేంద్ర ప్రభుత్వానికి, మధ్యాహ్న భోజన పథకానికి ఇచ్చేటువంటి డబ్బులు కేంద్ర ప్రభుత్వానికి. దాదాపుగా సంక్షేమం పేరుతో ఈవేళ ఇచ్చేటువంటి వాటిలో వందకి డెబ్బై శాతం నిధులు కేంద్రాల నుండి వచ్చాయి. కాకపోతే వాటి పేర్లు మార్చుకునినో లేకపోతే లోకల్ లెవెల్లో అసలు కేంద్రం ప్రస్తావనే లేకుండా పంచుతున్నారు. అంతవరకు కూడా రైటా రాంగా అన్నటువంటిది ఆయా పార్టీలకు సంబంధించినటువంటి ఆత్మవిమర్శ చేసుకోవాల్సిన విషయం. కానీ నేనే ఇచ్చాను, నేనే పెడుతున్నాను అనేటువంటి మాటలు మాత్రం ప్రతి నాయకుడు చెప్తున్నదే, నేనే ఇది పంచుతున్నాను అన్నటువంటిది. మా పార్టీ హయాంలో ఇన్ని ఎక్కువ ఇచ్చామని కాకుండా నేను వచ్చాకనే ఇంత ఇచ్చాను, లేకపోతే మా నాయకుడు వచ్చాడు కాబట్టి ఇది ఇచ్చారనేటువంటి ధోరణిలో. ఇది ప్రజాస్వామ్యంలో సహజమైపోయింది, జనం కూడా దీన్ని పట్టించుకోవడం మానేశారు. ఆ నేపథ్యంలోనే చంద్రబాబు నాయుడు అన్నటువంటి మాటలు ట్విస్ట్ చేయడానికి మాత్రం బాగా ఉపయోగపడింది. చంద్రబాబు నాయుడు కర్నూలులో అన్నటువంటి మాట, పెన్షన్లను నేను వెయ్యి రూపాయలు ఇచ్చిన తర్వాత చేశాను, అట్లాగే నేను ఇచ్చినటువంటి పెన్షన్లను ఈరోజు తింటూ ఉన్నారు. ఇంకొక పక్కన రోడ్లకు సంబంధించి కావచ్చు, మిగతా సంక్షేమ పథకాలను చేస్తున్నాను, ఎస్పెషల్లీ రుణమాఫీ దాదాపుగా యాభై వేల నుండి లక్షన్నర రూపాయల దాకా చాలామంది నా వల్ల లబ్ధి పొందారు. అట్లాంటప్పుడు అయినా కూడా ఓటు వేయకపోతే ఓ దండం పెడతాను, ఓ ఓటు అడిగేటువంటి హక్కు నాకు మాత్రమే ఉంది అన్నటువంటిది తను మాట్లాడినటువంటి మాట. అదే సమయంలో దాంట్లో ఫాలోఅప్గా వచ్చినటువంటి దాంట్లోనే ఓటు అడిగే హక్కు నాకు నాకు తప్పించి ఇంకెవరికి ఉంది, ఇవన్నీ సహజంగా రాజకీయంగా మాట్లాడేటువంటి మాటలు. అవన్నీ కూడా వాళ్ళ పార్టీ వాళ్ళకి ఆనందం వస్తే ఇతర పార్టీ వాళ్ళకి ఆవేదన ఉంటుంది, లేకపోతే ఆగ్రహాన్ని తెప్పిస్తుంటే. జరిగింది ఇదైతే, నేను ఇచ్చినటువంటి పెన్షన్ తీసుకున్నటువంటి వాళ్ళు తింటున్నారు కాబట్టి అది లేకపోతే ఓట్లు ఓట్లు అడగను, ఓట్లు వేయొద్దు అనేటువంటి తరహాలో మాట్లాడారని, లేకపోతే నా పెన్షన్ తిన్నోడు ఓటు వేయకపోతే కనుక పెన్షన్లు ఇవ్వనని చెప్పారని, లేకపోతే రుణమాఫీకి సంబంధించి కానీ అదేవిధంగా అంటే నేను ఇచ్చినవి తీసుకున్నటువంటి వాళ్ళు అది కనుక వినియోగించుకున్నటువంటి వాళ్ళు నాకు ఓటు వేయకపోతే వాళ్ళకి ఇయ్యరు అన్నటువంటి తరహాలో కొంత మీడియా ఫోకస్ చేసింది. అయితే ఆ తర్వాత అసలు పాయింట్ స్టార్టింగ్ నుంచి ఎండింగ్ దాకా చూస్తే తను అన్నటువంటి మాటలో చాలా క్లారిటీ ఉంది. నేను పెన్షన్లు ఇచ్చాను వెయ్యి రూపాయల దాకా కూడా, ఇంకొకటి రుణమాఫీ కూడా చేశాను, కాబట్టి ఓటు అడిగే హక్కు నాకుంది. అదే సమయంలో ఐదు వందల రూపాయలకి వెయ్యి రూపాయలకి ఎందుకు కక్కుర్తి పడతారు, ఎలక్షన్ల టైంలో డబ్బులు తీసుకుని ఓట్లు వేసేటువంటి వాళ్ళ గురించి ఆయన మాట్లాడినటువంటి మాట అది. డబ్బులు తీసుకుని ఓట్లు వేయడం ఎందుకు, ఐదు వందలు వెయ్యి రూపాయలకి ఎందుకు అమ్ముడు పోవడము, ఎవరైతే ఇట్లా సంక్షేమం చేస్తున్నారో వాళ్ళకి ఓటు వేయకపోతే కనుక రేపు పొద్దున ఎందుకు చేయాలనిపిస్తుంది ఎవరికైనా. ఇది నిజమే. రాజకీయాల్లో సంక్షేమం అనేటువంటిది చేపట్టినప్పుడు దానికి అనుగుణంగా ఓటేయమని నాడు రెండు వేల తొమ్మిదిలో రాజశేఖర రెడ్డి అడిగింది. రెండు వేల పద్నాలుగో సంవత్సరంలో అది అడగడానికి ఎవరికి హక్కు లేకపోవడం వల్లనే మొత్తం మీద కొత్త రకమైనటువంటి ఓటింగ్ సిస్టమ్ వచ్చింది. ఓవరాల్గా జరిగేది ఏదైనా సరే, ఏ సంక్షేమం రాజశేఖర రెడ్డి అయినా, చంద్రబాబు నాయుడు అయినా, kcr అయినా, modi అయినా ఎవరి జేబుల్లోంచి డబ్బులు తేరు, ఎవరి ఇళ్లలో నుంచి డబ్బులు తెచ్చి ఎవరు. ప్రభుత్వానికి సంబంధించినటువంటి సొమ్మే ప్రభుత్వ సొమ్ము అంటే ప్రజల సొమ్మే. దానికి వాళ్ళు ఒక ట్రస్టీలాగా వ్యవహరిస్తారు. అయితే అది ఓన్ చేసుకునేటువంటి తత్వం రాజకీయ పార్టీలకు ఉన్నప్పుడు, ఆ ఓన్ చేసుకోకూడదు అనేటువంటి ఫీలింగ్ జనంలో లేనప్పుడు, అది వాళ్ళు ఇస్తున్నారన్నట్టుగానే భ్రమల్లో ఉండేటువంటి సమయంలో ఇట్లాంటి మాటలు వస్తూనే ఉంటాయి. కాకపోతే దాన్ని మరీ అడ్డకోలుగా ట్విస్ట్ చేసినటువంటిదే అసలు సమస్య అయింది. జరిగింది ఒకటి, అవినీతి పరంగా అంటే డబ్బులకు అమ్ముడు పోవద్దు ఓటర్లు అన్న మాటని ట్విస్ట్ చేసేసి ఇవ్వకపో నాకు ఓటేయకపోతే అది తినద్దు, లేకపోతే నాకు ఓటేయకపోతే రోడ్లు రావు అనేటువంటి మాటలు మాట్లాడారన్న తరహాలో జరిగింది. ఒక పదంలో మాత్రం చంద్రబాబు కూడా ఆత్మవిమర్శ చేసుకోవాల్సినటువంటిది, నాకు ఓటు వేయకపోతే కనుక నేను ఆ గ్రామాన్ని పట్టించుకోను అనేది. ఇది సాధారణంగా ప్రతి పార్టీ అధికారంలోకి వచ్చినప్పుడు తనకు ఓటేయనటువంటి ప్రాంతాలని పట్టించుకోవట్లేదు అన్నది జగమెరిగిన సత్యం. తనకి విరుద్ధంగా ఉన్నటువంటి, తనకి వ్యతిరేకంగా ఉన్నటువంటి వాళ్ళు వాళ్ళ గురించి, ఆ ప్రాంతాల అభివృద్ధిని గురించి పట్టించుకోవట్లేదు. ఇది ప్రజాస్వామ్యంగా తప్పే. కానీ అది బహిరంగంగా ప్రకటించడం ద్వారా చంద్రబాబు నాయుడు తప్పే చేశారు. ఇంకొకటి, అట్లాంటి మాటలు అవసరమా లేదా అన్నటువంటిది ఆత్మవిమర్శ కూడా చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. స్పెషల్లీ ఇప్పుడు అలాగని పనులు మానేస్తున్నారా? ఇప్పుడు పులివెందులకే ఉంది. ఇప్పుడు పులివెందులకి నీటి పథకం కావచ్చు, కడప జిల్లాలో కొత్తగా చేపట్టినటువంటి సంక్షేమ పథకాలు, నీటి మళ్లింపు పథకాలు, ఇవన్నీ ఎందుకు తీసుకొచ్చినట్టు? అక్కడ ఓట్లు రేపు పొద్దున మళ్ళీ తన వైపుకు మళ్ళాలన్న ఆలోచనే ఉంటుంది. అదే టైంలో ఆగ్రహావేశాలు అనేటువంటిది ఓటు రానప్పుడు వస్తుంటాయి. దాన్ని కాస్త ట్విస్ట్ చేసుకుని మొత్తం ఏదో ప్రజాస్వామ్యానికి ఏదో జరిగిపోయింది అన్నటువంటి తరహాలో చేసేటువంటి ప్రచారం వల్ల ఒరిగేదేం లేదు. కాకపోతే ఈ టైంలో ఏ పార్టీ అయినా సరే ఒక బాధ్యతాయుతంగా మెలగాల్సినటువంటి అవసరాన్ని గుర్తుపెట్టుకోవాల్సింది. భవిష్యత్తులోనైనా సరే నేనిచ్చాను అనేటువంటి నాయకుడిది తప్పు అని ప్రజలందరూ నిలదీసినప్పుడు అట్లాంటి మాటలాగుతాయి.